నిరంతర ప్రోత్సాహం, శిక్షణ పొంది ఆడాలనే తపనతో రాఘవాపురం గ్రామంలోని ఆదర్శ పాఠశాల విద్యార్థుల విజయభేరి ముందుకు సాగుతున్నది. ప్రిన్సిపల్ బొంతు లక్ష్మి అన్నారు. ఏలూరు నగరంలో ఉన్న అల్లూరి సీతారామరాజు స్టేడియంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో అండర్ ట్వంటీ టూ వయసు కేటగిరీ కింద జిల్లా కబడ్డీ సెలక్షన్స్ జరిగాయి. జిల్లా కబడ్డీ సెక్రటరీ రంగారావు, ప్రెసిడెంట్ శ్రీనివాసరావు, అచ్యుతారావు పోటీలను నిర్వహించారు. కబడ్డీ పోటీలలో చింతలపూడి మండలం రాఘవపురం గ్రామానికి చెందిన ఆదర్శ పాఠశాల విద్యార్థులు పజూరి సాయి గణేష్, చెన్ను మణికంఠ సాయి ఇరువురు విద్యార్థులు జోనల్ స్థాయికి ఎంపికయ్యారు. సందర్భంగా పీఈటీ వీర్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు పోటీలలో ఉత్తమ ప్రతిభ కనబర్చాలని ఆనందం వ్యక్తం చేశారు. ఇదే ఉత్సాహంతో జోనల్ స్థాయిలో కూడా రాణించి చింతలపూడి నియోజకవర్గానికి, రాఘవపురం గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు.
పరిచి పజ్జూరి సాయి గణేష్, చెన్ను మణికంఠ సాయి జోనల్ స్థాయికి ఎంపికయ్యారు. ప్రిన్సిపాల్ బొంతు లక్ష్మీ మేడం నిరంతర ప్రోత్సాహం, ఈ ఈ పీఈటి వీర్ల వెంకటేశ్వరరావు గారి శిక్షణ, ఆడించే తపనతో ఈ విజయం సాధ్యమైందని స్కూల్ యాజమాన్యం తెలిపింది. విద్యార్థులు జోనల్ స్థాయిలో కూడా రాణించి పాఠశాలకు గౌరవం తీసుకురావాలని ఆకాంక్షించారు.
పురం రాఘవపురం ఆదర్శ విద్యానికేతన్ స్కూల్ నుంచి మా ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చామండి. ఈ సెలక్షన్స్కి, కబడ్డీ సెలక్షన్స్కి ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. దీనికి ముఖ్య కారణం మా school principal madam Bonthu Lakshmi madam గారి ప్రోత్సాహంతో ఇక్కడికి తీసుకురావడం జరిగిందండి. వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి చాలా ప్రోత్సహించారండి మేడం గారి దగ్గరుండి. ఈ కబడ్డీ సెలక్షన్స్ ఇరవై తొమ్మిదో తారీఖున జరగబోయే.